హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు మీ కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన బి.ప్రేమానంద్ గురు బస్టర్ తొంభై ఐదవ జయంతి స్మరణ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన బి.ప్రేమానంద్ గురు బస్టర్ తొంభై ఐదవ జయంతి స్మరణ, ఇక వినండి. ప్రముఖ శ్రీలంక హేతువాది డాక్టర్ అబ్రహం కోవూర్ ఉద్యమ వారసుడు, సంశయవాది, రచయిత, సంపాదకుడు, హేతువాది, అతీంద్రియ శక్తుల డిబంకర్ గురు బస్టర్ బసవ ప్రేమానంద్ వారి జీవితం గురించి. బసవ ప్రేమానంద్ వారి తొంభై ఐదవ జయంతి స్మరణగా ఫిబ్రవరి పదిహేడు పంతొమ్మిది వందల ముప్పైన జన్మించి అక్టోబర్ నాలుగు రెండు వేల తొమ్మిదిన మరణించారు. ప్రముఖ భారతీయ సంశయవాది, స్కెప్టిక్ మరియు హేతువాది. శాస్త్రీయ ఆలోచనను ప్రోత్సహించడానికి విశేష కృషి చేశారు. వివిధ బాబాలు, మోసగాళ్ల మరియు స్వయం ప్రకటిత దైవజనులు ప్రదర్శిస్తున్న మిరకిల్స్, అద్భుతాలు మరియు మోసాలను బహిర్గతం చేయడానికి, ప్రమాదకరమైన మూఢనమ్మకాలపై అవగాహనను పెంపొందించేందుకు ఆయన గ్రామీణ భారతదేశంలో అనేక పర్యటనలు నిర్వహించారు. అలాగే ఆయన అనేక సైన్స్ వర్క్షాపులను కండక్ట్ చేశారు. విమర్శనాత్మక ఆలోచన, క్రిటికల్ థింకింగ్ను సామాన్య ప్రజానీకంలో పెంపొందించడానికి ఆయన అనేక బహిరంగ ఉపన్యాసాలు, ప్రదర్శనలు ఇచ్చారు. శాస్త్రీయ దృక్పథం ప్రచారం చేసేందుకు భారత ప్రభుత్వ National Council for Science and Technology Communication ఆయనకు ఫెలోషిప్ను ప్రదానం చేసింది. Premanand Federation of Indian Rationalist Associations FIRA స్థాపకుడు ఆయన. ఇండియన్ సిఎస్ఐ సిఓపి కన్వీనర్ మరియు భారతదేశంలోని అతీంద్రియ పారానార్మల్ వాదనలను పరిశోధించే the Indian sceptic అనే మాసపత్రిక యజమాని, ప్రచురణకర్త, సంపాదకుడు కూడా.
బసవ ప్రేమానంద్ పదిహేడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ముప్పైన కేరళ కోజికోడ్లో జన్మించారు. పంతొమ్మిది వందల నలభైలో ఆయన క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనడానికి పాఠశాలను విడిచిపెట్టారు. దానితో ఆయన సాంప్రదాయ పాఠశాల విద్య ముగిసింది. ఆయన తదుపరి ఏడు సంవత్సరాలు కొత్తగా ప్రారంభించబడిన శ్రీ స్టీలా గురుకులంలో ప్రా గడిపారు. అక్కడ ఆయనకు శాంతినికేతన్ వార్ధా తరహా విద్యను అందించారు. ఆయన తన ప్రారంభ సంవత్సరాల్లో హెలెనా బ్లావెట్స్కీచే బలంగా ప్రభావితమయ్యారు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఆయన భారతదేశంలో తన మిరికల్ ఎక్స్పోజర్ ఉపన్యాస పర్యటనలో ఉన్న ప్రముఖ శ్రీలంక సంశయవాది, హేతువాది అబ్రహాం టి కోవూరును కలిశారు. అప్పటి నుండి ప్రేమానంద్ థియోసఫీ విమర్శకుడిగా మారారు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో అబ్రహాం కోవూరు మరణించిన తర్వాత ఆయన స్థానంలో హేతువాద ఉద్యమాన్ని చేపట్టారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ప్రాంతంలో ప్రేమానంద్ భారతీయ ఆధ్యాత్మిక గురువు, దైవజనుడని, అదే గాడ్మెన్ అని ప్రకటించుకున్న సత్యసాయి బాబాను బహిరంగంగా విమర్శించడం ప్రారంభించారు. ఆయన స్వయం ప్రకటిత దైవజనులను, వారి అతీంద్రియ దృగ్విషయాలను బహిర్గతం చేయడానికి తన జీవితాన్ని అంకితం చేశారు బి ప్రేమానంద్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఐదు వందల మంది స్వచ్ఛంద సేవకులతో సాయిబాబా ప్రధాన ఆశ్రమం ఉన్న పుట్టపర్తి వైపు కవాతు చేసినందుకు పోలీసులు ప్రేమానంద్ను అరెస్ట్ చేశారు. అదే సంవత్సరంలో బంగారు నియంత్రణ చట్టాన్ని ఉల్లంఘించి బంగారు వస్తువులను సాక్షాత్కరించినందుకు సత్యసాయిబాబాపై ఆయన కేసు పెట్టారు. అయితే ఆ కేసు కొట్టివేయబడింది. ఆ తర్వాత ప్రేమానంద్ ఆధ్యాత్మిక శక్తి చట్టంలో గుర్తించబడిన డిఫెన్స్ కాదని అప్పీల్ చేశారు. అది కూడా విజయవంతం కాలేదు. పంతొమ్మిది వందల తొంభై మూడులో సత్యసాయిబాబా ఆశ్రమంలో ఆరుగురు ఖైదీల హత్య గురించి ఆయన తన పుస్తకం మదర్స్ ఇన్ సాయిబాబాస్ బెడ్రూమ్ అనే దాన్ని ప్రచురించారు. దీనిని అధికారులు పట్టించుకోలేదని ఆయన పేర్కొన్నారు. సత్యసాయిబాబా యొక్క అత్యంత కఠినమైన విమర్శకుల్లో ప్రేమానంద్ ఒకరిగా పేరు పొందారు. సాయిబాబాపై ప్రేమానంద్ చేసిన ఆరోపణల్లో లైంగిక మరియు ఆర్థిక నేరాలు కూడా ఉన్నాయి. ప్రేమానంద్ తన క్రియాశీలత, అదే యాక్టివిజంతో దానివల్ల నాలుగు హత్యా ప్రయత్నాల నుండి బయటపడ్డానని, దెబ్బల నుండి గాయాల పాలయ్యానని ప్రేమానంద్ పేర్కొన్నారు. ప్రేమానంద్ ఒక ఔత్సాహిక మాంత్రికుడిగా, ఇంద్రజాలకునిగా తన నైపుణ్యాలను ఉపయోగించి దైవజనులు మరియు గురువులు వారి అద్భుతాలకు, అదే మిరకిల్స్ను సహజ వివరణ ఇవ్వడానికి ప్రయత్నించారు. బ్రిటిష్ చిత్ర నిర్మాత రాబర్ట్ ఈగిల్ ఆయన రూపొందించిన గురు బస్టర్స్ అనే డాక్యుమెంటరీ ప్రేమానంద్ గారి ప్రేమానంద్ గాలిలోకి లేవడం, లెవిటేషన్, శరీరంలో వస్తువులను గుచ్చుకోవటం మరియు ప్రత్యక్ష సమాధి పొందటం ఇటువంటి అనేక అతీంద్రియ విన్యాసాలకు తన సొంత వివరణ ఇవ్వటం మరియు వివరణ ప్రదర్శించటం, బోధించటం, డిమాన్స్ట్రేషన్ చూపించటం అవన్నీ చూపిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మహారాష్ట్ర లోక్ విజ్ఞాన్ నిర్వహించిన విజ్ఞాన యాత్ర ర్యాలీ ఫర్ సైన్స్లో అలాగే అదే లక్ష్యాన్ని సమర్థిస్తూ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జరిగిన భారత జన విజ్ఞాన్ జాతా దానిలో ఆయన చురుగ్గా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మహారాష్ట్ర అంధశ్రద్ధ నిర్మూలన్ సమితి ఎంఏఎన్ఎస్ దాని ఏర్పాటుకు కూడా ప్రేమానంద్ సహకరించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఏడున Premanand Federation of Indian Rationalist Associations FIRA, Federation of International Indian Rationalist Association స్థాపించారు. ఇది భారతీయ గ్రామాల్లో పర్యటించి గురువులు మరియు పకీర్ల మోసాలను, అద్భుతాలకు సహజ వివరణలను వ్యాప్తి చేసింది. Premanand C S I C O P Committee for the Scientific Investigation of the Paranormal అనే అనుబంధ సంస్థ అయిన తమిళనాడుకు చెందిన స్కెప్టిక్ గ్రూప్ అయిన Indian C S I C O P convener Premanand. ఆయన భారతదేశం నుండి వచ్చిన కేసులపై ప్రత్యేక ప్రాధాన్యతతో అతీంద్రియ అసాధారణ సంఘటనల శాస్త్రీయ దర్యాప్తుపై కథనాలను ప్రచురించే మాసపత్రిక the Indian sceptic దాని యొక్క యజమాని, ప్రచురణకర్త, సంపాదకుడు కూడా. ప్రేమానంద్ బీబీసీ యాంటీ గురు కార్యక్రమంలో భారతదేశపు ప్రముఖ గురుబస్టర్గా ప్రస్తావించబడ్డారు. The paranormal challenge, అతీంద్రియ శక్తులు నిరూపించే వారికి సవాలు అనే దానిలో పంతొమ్మిది వందల అరవై మూడులో శ్రీలంక హేతువాది డాక్టర్ అబ్రహాం కోవూర్ అతీంద్రియ లేదా అద్భుత శక్తులను ఫూల్ ప్రూఫ్ మరియు మోసపూరిత నిరోధక పరిస్థితుల్లో ప్రదర్శించగలవారు ఎవరికైనా లక్ష రూపాయల బహుమతిని ఇస్తానని సవాల్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో కోవూరు మరణం తర్వాత సంతృప్తికరంగా గమనించిన పరిస్థితుల్లో ఏ రకమైన మానసిక, అతీంద్రియ, పారానార్మల్ శక్తిని ప్రదర్శించగల ఏ వ్యక్తికైనా లక్ష రూపాయలు అందిస్తానని ప్రేమానంద్ ఆ సవాలును కొనసాగించారు. ఈ సవాలును పోటీ చేసి నేటి వరకు ఎవరూ గెలవలేదు. రెండు వేల ఆరులో ప్రేమానంద్కు క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఆయనకి పెద్ద శస్త్రచికిత్స జరిగింది. ఆయన అక్టోబర్ నాలుగు రెండు వేల తొమ్మిదిన తమిళనాడులోని పోదనూరులో మరణించారు. ఆయన కోరిక మేరకు ఆయన మృతదేహాన్ని స్థానిక వైద్య కళాశాలకు వైద్య పరిశోధనల నిమిత్తం దానం చేశారు. ప్రేమానంద్ స్థానంలో ప్రస్తుతం నరేంద్ర నాయక్ హేతువాద ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ప్రేమానంద్ తన ఆస్తులను మరియు తన ఇరవై ఆరు పుస్తకాల కాపీ రైట్స్ను the Federation for Indian Rationalist అసోసియేషన్స్కు ఇచ్చారు. ఆ విధంగా ప్రేమానంద్ బి.ప్రేమానంద్ గురు బస్టర్ వారి తొంభై ఐదవ జయంతి స్మరణను మన KaNaMoKu కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.